రాష్ట్రీయ జనతా దళ్ జాతీయ అధ్యక్షులు, బీహార్ మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ కుమార్తెలు త్వరలో జరగనున్న లోక్సభ సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయనున్నారు. పాటలీపుత్ర లోక్సభ నియోజకవర్గం నుంచి లాలూ ప్రసాద్ యాదవ్ పెద్ద కుమార్తె, రాజ్యసభ సభ్యురాలు మీసా భారతి, సారన్ లోక్సభ నియోజకవర్గం నుంచి రోహిణి ఆచార్య పోటీ చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లు పార్టీ వర్గాల సమాచారం. పాటలీపుత్ర లోక్సభ నియోజకవర్గం నుంచి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆర్జేడీ తరపున మీసా భారతి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో మూడోసారి పోటీ చేసేందుకు మీసా భారతి పోటీ దిగేందుకు సిద్ధమవుతున్నారు. లాలూ ప్రసాద్ యాదవ్కు కిడ్నీ దానం చేసిన కుమార్తె రోహిణి ఆచార్య తన తండ్రి రెండు వేల తొమ్మిదిలో సార్వత్రిక ఎన్నికల్లో గెలుపొందిన సారన్ లోక్సభ నియోజకవర్గం నుంచి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు.